హాయ్ అన్న, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ మార్కెటింగ్ గురించి మాట్లాడబోతున్నాం అన్న. మార్కెటింగ్ ఇప్పుడు ప్రజెంట్ మార్కెటింగ్ బెంగళూరులో రేట్లు తగ్గినాయంట. ఫస్ట్ నేను ఒక 1 వీక్ తర్వాత బెంగళూరుకి వెళ్ళి బెంగళూరులో మార్కెట్ రేట్ ఎలాగుంది, ఏ విధంగా ఉంది, మన మీట్ ఎలాగ అమ్ముతున్నారు అనేది ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని చెప్పడం అయితే జరుగుతుంది మీకు. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వీక్ వెళ్తాను నేను. అటు నుంచి అటే నాగాలాండ్ కూడా వెళ్ళాలి అనే థాట్లో ఉన్నా నేను. ప్రజెంట్ అయితే ఇప్పుడు హైదరాబాద్ నుంచి బెంగళూరుకి వెళ్ళే మార్గాన్ని కనుక్కున్నాలా. అక్కడ మార్కెటింగ్ ఎలా ఉంది, డల్లుగా ఉందా, ఏ విధంగా నడుస్తుంది, 140కి 150కి అలా అడుగుతున్నారనమాట రేట్లని, పిగ్గు పందుల రేట్లని. మార్కెటింగ్ అనేది ఎప్పటికీ డల్ అవ్వదు, అంటే 100కి పడిపోదు అనమాట. ఫ్యూచర్లో ఎప్పటికైనా పెరగొచ్చు, తగ్గొచ్చు, కాకపోతే 100 కిందికి పడిపోదు అనమాట. ఇది నేను గ్యారంటీ ఇవ్వగలను, ఎందుకంటే కొద్దిగా పందులను సాకిన అనుభవం నాకుంది. గాయస్, మీరు మార్కెటింగ్ గురించి బాగా తెలుసుకునే ఈ ఫీల్డ్లోకి దిగండి, ఎందుకంటే మీకు కూడా అనుభవం అవుతుంది. ఓకే కానీ గాయస్, వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అందరికీ నమస్తే, welcome to my channel. అన్న, ఇవి వచ్చేసి బ్రీడింగ్ సెక్షన్కి లేదా కటింగ్కి, కటింగ్ మాల్ కూడా అందుబాటులో ఉంటాయన్న. ఒరిజినల్ బ్రీడింగ్ అలాగుంటుంది, కటింగ్ బ్రీడింగ్ అలాగుంటుంది. ఇవి వచ్చేసి బ్రీడింగ్ బాగా పనిచేస్తాయి. ఇవి వచ్చేసి 70 కేజీల నుంచి 80 కేజీల వరకు ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి విత్ డెలివరీతో సహా 3,50,000 పడుతుందన్న, విత్ డెలివరీతో సహా. ఇవి వచ్చేసి రాజస్థాన్ బ్రీడు, మంచిగా గ్రోత్ పెరగడానికి చాలా అవకాశం ఉంటుంది. ఇది సిపి ఫీడ్ వాడతారనమాట దీనికి, సిపి ఫీడు లేదా పొటాషియం, అది మంచి గ్రోత్ పెరిగే పందులు. ఒక నెలకి వచ్చేసి 15 నుంచి 20 కేజీల వరకు పెరుగుతాయి ఈ పందులు. మన షెడ్డులో విస్తీర్ణతలో బాగా పెరిగే పందులు ఇవి.
కొనుగోలు చేసుకున్నారనుకుంటే స్క్రీన్ మీద ఆయన అందరికీ నమస్తే, welcome to my channel. అన్న, ఇవి వచ్చేసి మొత్తం నాటివి, మొత్తం 100 పిల్లలు ఉన్నాయి. 70లు, 30లు, 40లు, 50లు, 60 కేజీల వరకు ఉంటాయి ఇవి. మొత్తం వెయిట్ వచ్చేసి నేను చెప్పేది 50 కిలోల నుంచి 60 కిలోల వరకు ఉంటుంది. 30 కిలోలు కూడా ఉన్నాయి దీంట్లో. కాకపోతే ఇవి ఊర్లో సాకడం వలన అనుమతి ఉండదన్న, ఎందుకంటే మున్సిపాలిటీ వాళ్ళ నుంచి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. దీనిని ఊరవతలకి షెడ్ వేసుకొని ఇలా అన్నం వేసుకొని పెంచుకోవడం వలన చాలా ప్రాఫిట్ మిగులుతుంది. నాటు కూడా పెట్టుకోండి, పర్లేదు, బాగానే ఉంటుంది, పర్లేదు. అంటే ఇన్ని పిల్లలు ఉండడం వలన కొద్దిగా ఎంతో అంతో కలిసి రావడం కానీ జరుగుతుంది. పర్లేదన్న. లాస్ట్ మూమెంట్లో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, please please please. Hi guys, అందరికీ నమస్తే, welcome to my channel. Guys, మన ఛానల్ ముందుగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయండి. గాయస్, ఇవైతే తిరుపతిలో మొత్తం 2 యూనిట్లు ఉన్నాయి, అమ్మకానికి ఉన్నాయి ఇవి. ఇవి వచ్చేసి 70 నుంచి 80 కేజీల వరకు ఉంటుంది. ఒకటి 10 ఫీమేల్, ఒకటి మేల్స్ ఇస్తారనమాట. ఈ మొత్తం కలిసి ఒక యూనిట్. ఇక్కడ రెండోది కనిపిస్తుంది కదా, అదే మేలు. ఈ 10 పందులకి ఒకటే మేలు అనమాట. క్రాసింగ్ చేయించుకోవడానికి పనికొస్తుంది ఇది మేలు. కొనుగోలు చేసుకున్నారనుకుంటే, కొత్తగా ఫామ్ పెట్టాలనుకుంటే, మాకు పందులు కావాలా అనుకుంటున్నారనుకో, స్క్రీన్ మీద ఉన్న నా నంబర్కి ఫోన్ చేయండి, లేదా డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, డిస్క్రిప్షన్లో మన నంబర్కి ఫోన్ చేయండి. డైరెక్ట్గా రైతుతోనే మనం కాన్ఫిడెంట్ కాల్ పెట్టి మాట్లాడించడం జరుగుతుంది. ఇవి వచ్చేసి తిరుపతిలో ఉన్నాయి. మొత్తం 22 శాంతిలు ఉన్నాయి. ఇవి 2 యూనిట్లు అనమాట. దాదాపు కొనుగోలు చేసుకున్నారనుకుంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, ప్లీజ్ కాల్ మీ. అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ అన్న, మొత్తం ఇవి కటింగ్ మాలే. ఇవి వచ్చేసి బెంగళూరు అవతల చిక్కమంగళూరు అని ఒక ఊర్లో, విలేజ్లో ఉంది. చిక్కమంగళూరు నుంచి 10 కిలోమీటర్లు వెళ్ళాలి. మొత్తం కటింగ్ మాలే. కటింగ్ బాగా పనిచేస్తాయి అన్నమాట. ఒక్కోటి 100 కేజీ నుంచి 150 కేజీల వరకు వస్తుంది ఈజీగా. ఈ వీడియోలు చూసి, ఈ పందులు చూసి నేనే ఆశ్చర్యపోయినా. ఎంత అంటే ఇంత మంచిగా ఉన్నట్టు నేను ఎక్కడ చూడలే, అంత బాగున్నాయి ఇవి.
కొనుగోలు చేసుకున్నాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, ప్లీజ్ కాల్ మీ. అంతేగా, డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, కాల్ చేయండి. లాస్ట్గా వెళ్ళే ముందర మీకు ఒక చిన్న విన్నపం, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి please please. Okay guys, bye bye bye. Hi అన్న, అందరికీ నమస్తే, welcome to my channel. అన్న, ఇవి వచ్చేసి చిత్తూరు జిల్లా సరౌండింగ్లో ఉన్నాయి. మొత్తం మేల్ పిగ్స్ ఇవి, మొత్తం మేల్ పిగ్స్ పిల్లలు. ఇవి వచ్చేసి 20 కేజీల నుంచి 25 కేజీల వరకు ఉంటాయి. వాళ్ళు రేటుకి ఇస్తారంట అన్న. రేట్ వచ్చేసి ఒక్కోటి 8,000 రూపాయలు. ఎవరన్నా కొనుగోలు చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, మనం రైతుతో మాట్లాడిస్తాం. మొత్తం పిల్లలు ఇవే. ఇవి వచ్చేసి 25 కేజీల నుంచి 20 కేజీల వరకు ఉంటుందంట. ఎవరైనా కొనుగోలు చేసుకున్నారనుకుంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, కాల్ చేసుకోండి, పిల్లల్ని పట్టుకపోండి. ఓకేనా గాయస్? గాయస్, మీరు వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్. ఆయన అందరికీ నమస్తే, welcome to my channel. అన్న ఏం లేదన్న, మొత్తం ఇవి వచ్చేసి 70 పిల్లలు ఉన్నాయన్న. ఇవి వచ్చేసి మార్కాపురం ఏరియాలో ఉన్నాయి, గుంటూరు జిల్లా మార్కాపురంలో ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాల్సితే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, ప్లీజ్ కాల్ మీ. మంచి బ్రీడ్ అన్న. దీంట్లో కూడా లార్జ్ వెయిట్ షేరు డోరాక్ ఉన్నాయి. దీని సైజు వచ్చేసి 40 కేజీల నుంచి 50 కేజీల వరకు, 60 కేజీల వరకు ఉన్నాయి అన్నమాట. సైజులో పెద్దవి కూడా ఉన్నాయి, దీంట్లో చిన్నవి కూడా ఉన్నాయి, చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నాయి. మనం పెద్ద పెద్ద మార్కెటింగ్ చిన్నగా ఇప్పటి నుంచి చిన్నగా మొదలు పెట్టకూడదు అనుకుంటున్నాను నేను. చెప్పడం అయితే చిన్నగా మొదలు పెట్టకూడదు అనుకుంటున్నాను, పెద్దగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఫామ్ అంటే ఫామ్ ఇది నాది కాదు, నేను మధ్యర మీడియేటర్గా ఉంటా. మీకు ఎవరికైనా కావాల్సితే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, ప్లీజ్ కాల్ మీ. నా టార్గెట్ ఇక్కడ నుంచి బెంగళూరు మార్కెట్లో ఒకసారైనా అడ్డా బెంగళూరు మార్కెట్కి వెళ్ళి ఫుల్ వీడియోలు తీసుకొద్దామని నా ఆశగా ఉంది. ఇంకా 2 మంత్స్లో బెంగళూరుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటాను నేను.
చక్కగా ఇంట్లో ఖాళీగా కూర్చోకండి, ఎందుకంటే ఏదో బిజినెస్ చేస్తూ ఉంటేనే మన 4000 మన కడుపులోకి పోతాయి, అంతకుమించి ఏమీ లేదు. ఎందుకంటే ఏం చెప్పలేము. కానీ నేను ఆయన అందరికి నమస్తే, welcome to my channel. అన్న ఇవి వచ్చేసి 45 పిల్లలు, ఇవి అన్నీ అమ్మడు పోయినాయి అనమాట. నేనే ఇప్పించిన. మీకు ఎవరికన్నా పందులు కావాలనుకుంటే కటింగ్ మాల్ రెడీగా ఉందన్న. నెల్లూరులో కటింగ్ మాల్ రెడీగా ఉంది. ఎవరికన్నా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, ప్లీజ్ కాల్ మీ. ఆ కటింగ్ మాల్ ఏదైతే చెప్పినానో ఆ కటింగ్ మాల్ మొత్తం ఇవే. మొత్తం 22 పిల్లలు ఉన్నాయి, 4 మేళ్ళు, మొత్తం 4 మేలు 4 ఫీమేలు, మొత్తం మేలే ఉన్నాయి. కావాలంటే డిస్క్రిప్షన్లో మన నంబర్. అన్న ఇవి వచ్చేసి ఒంగోలులో 70 పిల్లలు ఉన్నాయి అన్నీ కలిసి. ఇవి వచ్చేసి మొత్తం కాంటాక్ట్ ఇచ్చేస్తారు, కాంటాక్ట్ అన్న ఇచ్చేస్తారు, అట్లే గుత్తకన్నా ఇచ్చేస్తారు, రేట్ కట్టిస్తారు. ఎవరికైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, ప్లీజ్ కాల్ మీ. మీతో పాటుగా ఆయనతో మాట్లాడదాం, ఓనర్తోని మాట్లాడి రేటు కట్టి తీసుకుందరు. కావాలంటే నేను పక్కనే కాన్ఫిడెంట్తో కాల్లో ఉంటాను, మాట్లాడుకొని తీసుకోండి. మొత్తం పెద్ద పందులు కావాలంటే పెద్ద పందులు ఉన్నాయి, చిన్న చిన్న పిల్లలు కావాలంటే చిన్న పిల్లలు ఉన్నాయి, మధ్య రకం కావాలంటే మధ్య రకం కూడా ఉన్నాయి. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, ప్లీజ్ కాల్ మీ. ఎందుకంటే రేటు కట్టి నేను మాట్లాడి ఇచ్చిస్తా. ఒక పంది ఒక విధంగా ఉంటుంది, కింటాల కొద్ది పందులు ఉన్నాయి, పిల్లలు కూడా ఉన్నాయి, పెద్దవి కూడా ఉన్నాయి అన్నమాట. ఇవి వచ్చేసి ఒంగోలులో ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది. వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్, అంతే. Bye guys. Hi guys, అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు మీకు నాటు పందులు చూపెట్టబోతున్నాను. చాలా రోజుల తర్వాత నాటు పందులు చూస్తున్నా. అన్నీ మొత్తం సీమ పందులే చూస్తుంటే ఇంతమందులు సీమ పందులే అప్లోడ్ చేస్తున్నా. కొత్తగా నాటు పందులు వీడియో తీసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. అన్న మీ దగ్గర ఎక్కడున్నా అమ్మబడును కొనబడును పందులు, మేము మార్కెటింగ్ చేసిస్తాం. మీ దగ్గర పందులు ఉంటే మీకు పందులు కావాలంటే కూడా చెప్పండి, డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, కాల్ చేయండి, వెంటనే రెస్పాన్స్ అవుతా నేను. లేదా కామెంట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అన్న?
ఏ రకం పందులైనా మన దగ్గర దొరుకుతాయన్న. ఎక్కడ మీ ఊరు చుట్టుపక్కల కూడా దొరుకుతాయి పందులు. ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. లాంగ్ వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరమే లేదు. మీ ఊరు ఎక్కడుందో చెప్పండి, మీ ఊరు పక్కనే దొరుకుతాయి పందులు. ఆంధ్ర, తెలంగాణలో ఎక్కడైనా సరే పందులు మీకు దొరుకుతాయి మీ ఊరు పక్కనే. మంచిగా అంటే ఇట్లా ఉండవు, మొత్తం సీమ పందులే, మొత్తం వైట్ బ్రీడే, లార్జ్ వెయిట్. దాంట్లో కూడా మచ్చలవి, నల్ల మచ్చలవి, తెల్ల మచ్చలవి ఉంటాయి, అవి కూడా దొరుకుతాయి మీకు. బ్రీడ్లలో చాలా రకాల బ్రీడ్లు ఉన్నాయి. బ్రీడ్లు మంచి మంచి బ్రీడ్లు దొరుకుతాయి.